ఈరోజు దాయిర్తి పీవీటీజీ గ్రామం నుండి బల్లగరువు వాజంగి వరకు గుర్రాల యాత్ర అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే గౌరవ డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు గత సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన అనంతగిరి మండలం పినకోట పంచాయతీ బల్లగరువు గ్రామానికి వచ్చి రోడ్డుని శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ రోడ్డు పనులు జరగాలంటే ఏదైతే బల్లగరువు, వాజంగి, దాయిర్తి, మడ్రేవు, తులసివ మెయిన్ రోడ్డు అనేది కూడా పనులకి పదకొండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేశారు. ఇప్పటికీ ఏడు నెలలు అవుతుంది, కానీ పనులు మాత్రం మొదలు పెట్టలేదు. దానికోసం సంబంధించి ఈరోజు గుర్రాల యాత్ర అనేది వాజంగి నుంచి బల్లగరువు, బల్లగరువు నుండి దాయిర్తి వరకు నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే అడవి తల్లి బాట పేరు మీద పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. కానీ ఈ రోడ్డు కానీ లేకపోవడం వల్ల మడ్రేవు గ్రామంలోని అనేక మంది బాలింతలు కానీ డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అనేక మంది ఈరోజు కూడా శవాలు కూడా హాస్పిటల్ చనిపోయిన వాళ్ళు కూడా డోలు మోసుకొని తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో డోలీలు లేకుండా ఉండాలని చెప్పేసి రాష్ట్ర
Please subscribe Dot News.